సగటున ప్రపంచంలో ఉండే ప్రతి మనిషి ఒక సంవత్సరంలో 1140 ఫోన్ కాల్స్ చేస్తాడు. 17వ శతాబ్దంలో రష్యాలో ఎవరైనా గడ్డం పెంచుకున్నట్టయితే వాళ్ళు ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది. అప్పుడు రష్యాని పరిపాలించిన పీటర్ the great అనే యువరాజు ఈ నిబంధనను పెట్టిన కారణం చేత గడ్డం పెంచిన ప్రతి ఒక్కరూ ట్యాక్స్ పే చేయవలసి వచ్చేది. ప్రతి సెకండ్కి ఈ ప్రపంచంలో ఎక్కడో ఒక చోట నలుగురు పుడుతూ ఉంటారు. అలానే ప్రతి సెకండ్కి ఈ ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఇద్దరు మరణిస్తూ ఉంటారు. ఒరిజినల్ లెదర్కి అసలు స్మెల్ అనేదే ఉండదు. మనం అనుకునే లెదర్ స్మెల్ యాక్చువల్గా లెదర్ది కాదు, అది లెదర్ని ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగించే మెటీరియల్ యొక్క స్మెల్. స్పేస్ షటిల్ ఒక్క గంటకి ఎంత మ్యాక్సిమం స్పీడ్తో ట్రావెల్ చేయగలదు అనుకుంటున్నారు? అది అక్షరాల 27,000 కిలోమీటర్ల స్పీడ్తో ట్రావెల్ చేయగలదు.